శ్రీ గురుచరితము 24వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ గురుదేవదత్త శ్రీ గణేశాయ నమః. ఓం జయ జయ శ్రీ గురుదేవదత్త. సిద్ధముని నామధారకునితో పై కథావృత్తాంతమును ఇట్లు చెప్పుచుండిరి. శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు వారి దర్శనము నిమిత్తము మామూలు ప్రకారము ఆ గ్రామాధిపతి ఒక దినమున రాగా అతనితో కుమసి గ్రామమున ఒక యతి నన్ను నిందించుచున్నట్టులా తెలియవచ్చినది, రేపటి దినమున మనమచ్చటకు పోవుదము అని చెప్పిరి. స్వామివారి వాక్యమును విని ఆ రాజు సంతోషముతో మరునాడు ఉదయమున హస్వ అశ్వ రథ పదాతి సమేతముగా స్వామివారిని సమీపించి వారినొక ఆందోళిక యందు కూర్చుండబెట్టి గీత వాద్య పురస్కృతముగా మహోత్సవముతో కుమసి గ్రామమును గూర్చి తీసుకుని వెళ్ళెను. అచ్చటనున్న త్రివిక్రమ భారతి స్వామివారు నిత్యము వలె స్నానమునర్చి తన ఇష్టదైవమైన నృసింహస్వామి యొక్క మానసిక ఆరాధనకు కూర్చుండిరి. కానీ ఆనాడు వారి చిత్తము ఏకాగ్రము కాకుండెను. అప్పుడు వారు భగవంతుని గూర్చి, నృహరే, నన్ను ఈనాడు ఉపేక్షించితిరేలా, నా తపమంతయు వ్యర్థమాయగదా, ఏమి చేతును అని చింతించుచుండ అతని మనమున ఒక యతీశ్వరుడు నదీ తీరమును నుండి వచ్చుచుండుట గోచరమయ్యెను. అప్పుడు వెంటనే దిగ్గున లేచి గ్రామ బాహ్యమునకు పోయి చూడవచ్చుచున్న స్వామివారేమి, రాజు అతని పరివారమేమి, గుర్రములు ఏనుగులేమి, సర్వము తనకు మానసికార్చన కాలమున గోచరించిన యతిరూపమున గానవచ్చెను. అప్పుడు అతను విభ్రాంతి నొంది సాష్టాంగ నమస్కారమునరించి, స్వామి త్రిమూర్తి స్వరూప, నీ మహిమ తెలియజాలక నేను మిమ్ముల నిందించితి. ఇట్లనంత రూపములతో మీరు కనబడి ఇంతమందిలో జ్యేష్ఠులెవరు కనిష్ఠులెవరు ఎవరిని నిజముగా శరణొందవలనో తోచకున్నది. ఈ చర్మ చక్షుస్సుచే మిమ్ముల పరీక్షించ సమర్థుడనుగాను. మీరు సర్వవ్యాపకులు. ఓ నృసింహ సరస్వతి త్రిమూర్తి స్వరూప, మీ నిజరూపము నాకు ప్రదర్శించి ధన్యుని చేయుడు. నేను ఇంతకాలము నుండి చేసిన తపస్సు నేటికి ఫలించినది కాననే మీ దర్శనమయ్యను. మీరు విశ్వతారకులు అని కడు దీనుడై ప్రార్థించ గురుమూర్తి ప్రసన్నుడై తన నిజరూపముగా అతనికి దర్శనమిచ్చిరి. అప్పుడు త్రివిక్రమ భారతి చతురంగ సైన్యమును ఆందోళికయందు గురుమూర్తిని చూచెను. అప్పుడు స్వామివారు అతనితో, నీవు నన్ను దాంభికుడని నిత్యము నిందించుచుంటివని విని ఆ విషయమే నీతో ప్రసంగించవచ్చితిని. నీవును నరహరి భక్తుడవు, లోకమున సత్పురుషుడవను ఖ్యాతి నొంది ఉన్నావు. నీ చిత్తము శ్రీహరి కలడు, అతనే నీకు నిజమును జ్ఞప్తికి తేగలడు అని చెప్పిరి. గురుమూర్తి వాక్యమును విని త్రివిక్రమయతి, నేను అజ్ఞానినై మూఢత్వముతో ఉనర్చిన అపరాధముల క్షమింపుడు. మీరు త్రిమూర్తి స్వరూపులు, మీ మాయలో నిమగ్నుడనై ఉంటిని. అట్టి నేను గుడ్లగూబ సూర్యుని ప్రకాశమును చూడలేనటుల మీ మహిమ గుర్తింపజాలనైతిని. గురుదేవా, నా అపరాధము క్షమించి నన్ను మీ సేవకునిగా స్వీకరింపుడు. అగాధమైన అవిద్యయను మహాసముద్రమున ప్రాక్తన కర్మలనెడు తరంగములచే అటూ ఇటూ కొట్టబడుచున్న నన్ను జ్ఞానమును నావయందు కూర్చుండబెట్టి మీ కృపయను అనుకూలవాతముచే నన్ను ఈ సంసారమను మహాసముద్రము యొక్క ఒడ్డుకు చేర్చుడు.
ఎవడు మీ దయకు పాత్రుడో వారి పురాతన దోషములు దుఃఖములు నశించును. వాడు ఈ కలిని జయించి పరమార్థమునొందగలడు. పూర్వము కృష్ణుడు అర్జునునకు విరాట్ రూపమును ప్రదర్శించినని వింటిని. నేడు మీరు ప్రత్యక్షముగా నాకు విశ్వరూపమును ప్రదర్శించితిరి. భక్తవత్సలారా, మీ మహిమ అపారము. మీ ప్రదర్శనము చే నేను కృతార్థుడనైతిని. గంగ సగర చక్రవర్తి కుమారులను ఉద్ధరించున్నట్ల తమరు దీనుడనైన నన్ను ఉద్ధరించుట కొరకు ఇట్లు విచ్చేసితిరి అని పరిపరి విధముల స్తుతించ గురుమూర్తియు అతని భక్తికి సంతసించి నీకు ఈ జన్మతో సద్గతి సిద్ధించెను, స్వస్థముగా నుండమని అతనిని ఓదార్చి క్షణకాలమున సైన్య సమేతముగా గంధర్వపురము చేరిరి. నామధారక, గురుమూర్తి యొక్క మహిమ వర్ణించనెవ్వరితరము. అట్టి మహాత్మును ఎవ్వరు సామాన్య మనుషునిగా మాత్రమే తలతురో అట్టి పాపులు 7 జన్మల పర్యంతము యమయాతనలను అనుభవింతురు. గురువు బ్రహ్మనియు విష్ణువనియు శివుడనియు వేదశాస్త్రములు ఘోషించి చెప్పుచున్నవి. కాన ఓ నామధారక, అట్టి గురు పాదములయందు విశ్వాసముంచిన వారు ఇహ పర సౌఖ్యములను అందగలరు. ఈ గురి చరిత్రమను చలివేంద్రమును భగవంతుడు మనకు ప్రసాదించెను. కాన పూర్వ సుకృతము గలవారు అనాయాసముగా సులభముగా లభించుచున్న కథామృతమును పానమునర్చి ధన్యులగుదురుగాక. ఇది గురుచరితమున 24వ అధ్యాయము సమాప్తము. ఇది గురుచరితమున జ్ఞానకాండము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.